ప్రార్థన. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, దయగలిగిన మా దేవ, కృప కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు, శ్రేష్టమైన నామమునకు, ఉన్నతమైన శక్తి కలిగిన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మా తండ్రి, మా దేవ, మీ పిల్లలమైన మేము ఈ సాయంకాలం వేళ మీ కుమారులు, మా సోదరులు బల్ల రాజుబాబు గారి గృహం వద్ద మరొకసారి మేమందరము కూడా ఈ విధముగా కూడుకొని మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి తండ్రి విలువైన మాటలను, అమూల్యమైన మాటలను, శక్తి కలిగిన మాటలను మరొకసారి మేమందరము కూడా వినటానికి, ఆ మాటల ప్రకారంగా నడుచుకోవటానికి మీరు మాకిచ్చినటువంటి గొప్ప అవకాశమును బట్టి, ధన్యతను బట్టి క్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. తండ్రి, మీ దాసుడునైన నేను మీ పక్షముగా నిలబడి మీ గ్రంథంలో నుండి కొన్ని మాటలను మీ పిల్లలకు ఉపదేశించటానికి సిద్ధపడుతూ ఉండగా చెప్పగలిగే మంచి సమయోచితమైన జ్ఞానమును మీ ఆత్మ సహాయమును నాకు అందించండి తండ్రి. వినుచున్న మీ పిల్లలకు అర్థం చేసుకునే మనసును, గ్రహించే హృదయమును దయచేయండి తండ్రి. విన్న మాటలను విని విడిచిపెట్టువారుగా ఉండకుండా విన్న మాటల ప్రకారంగా మేమందరం బ్రతుకుతూ మిమ్మల్ని మహింపరుస్తూ, ఘనపరుస్తూ, సంతోషపరుస్తూ మీరిచ్చే పరలోక రాజ్యానికి మేమందరము చేరుకోవడానికి సహాయం చేయమని, కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కూడి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. అంత బాగున్నారమ్మా? ఈరోజు మరి సోదరులు సన్నీ గారిని అలాగే వారి సతీమణి మానస గారిని ప్రేమించి మరి దేవుడు ఇచ్చినటువంటి చిన్న కుమార్తె రవీనా పుట్టినరోజు సందర్భంగా మనమందరము కూడా ఈ విధంగా కూడుకుని పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని మాటలు వినే గొప్ప భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. కనుక ఈరోజు పుట్టినరోజు సందర్భంగా కొన్ని మాటలు పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. గర్భఫలము దేవుడిచ్చు బహుమానము అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. సోదరులు సన్నీ గారిని, మానస గారిని ప్రేమించి దేవుడు ముందు ఒక కుమార్తెను అనుగ్రహించాడు, తర్వాత కూడా మరొక కుమార్తెను అనుగ్రహించాడు. భూమి మీద ఎవరికి బిడ్డలు కలగాలన్నా దేవుని సంకల్పం మేరకు, దేవుని ఉద్దేశం మేరకు భూమి మీద పిల్లలు అనేది జన్మిస్తారు. అందుకే గర్భఫలము దేవుడిచ్చి బహుమానము, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్యము అని గ్రంథంలో వ్రాయబడింది. ప్రియమైన దేవుని పిల్లలారా, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్యము అన్నాడు కనుక కుమార్తెలు యెహోవా అనుగ్రహించే స్వాస్యము కాదు అనుకుంటే పొరపాటు. కుమారులైనా కుమార్తెలైనా దేవుడిచ్చే స్వాస్యమే. అయితే దేవుడిచ్చినటువంటి ఆ గర్భఫలాలను దేవుని వాక్యంలో పెంచగలిగితే వారు దేవుని కోసం ఉన్నతంగా బ్రతికి దేవుని మహింపరిచి, దేవుని ఘనపరిచి, దేవుని సంతోషపరిచి దేవుడిచ్చే నిత్యరాజ్యానికి చేరుకునే అవకాశం ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడిచ్చినటువంటి బిడ్డలను ఎలా పెంచాలో కూడా దేవుడే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించాడు. ఒకసారి మనం ఆ మాటను చూడగలిగితే సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని జాగ్రత్తగా చూడండి ప్రియులారా. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనం.
బాలుడు నడవలసిన త్రోవను
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
వానికి నేర్పుము. వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడిచ్చినటువంటి పిల్లలను ఎలా పెంచాలి అని మనం ఆలోచించగలిగితే క్రీస్తుకు పూర్వమే సొలొమోను గారి ద్వారా దేవుడు తెలియజేస్తున్న అద్భుతమైన మాట, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము. త్రోవ నేర్పాలి. ఎక్కడి నుంచి ఎక్కడికి త్రోవ? భూలోకము నుండి పరలోకానికి. భూలోకము నుండి పరలోకానికి ఎలా వెళ్ళాలో చిన్ననాటి నుంచే ఉగ్గిపాలతో రంగరించినట్టుగా దేవుని వాక్యాన్ని మనం నేర్పగలిగితే వారు దేవుని కోసం ఉన్నతంగా బ్రతికి దేవుడున్న లోకానికి చేరుకునే అవకాశం ఉంటుంది. కనుక దేవుని వాక్యంలో పెంచి వారిని ప్రయోజకులుగా చేసి పరలోకానికి నడిపించాలి అనే తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు అని మనం ఆలోచించగలిగితే చాలా తక్కువ మంది ఉన్నారు. ఏమ్మా, ఎక్కువగా దేవుని జ్ఞానంలో పెంచేవారు ఉన్నారా, లోక జ్ఞానంలో పెంచేవారు ఉన్నారా? లోక జ్ఞానంలో పెంచేవారు ఎక్కువగా మనకు కనబడుతున్నారు. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి లోక జ్ఞానాన్ని నేర్పించి వారు ప్రయోజకులు అవ్వాలి, ఈ లోకంలో మంచి ఉన్నతమైన స్థితిలో ఉండాలి అని ఆలోచిస్తున్నారే తప్ప, నా బిడ్డలు దేవునిలో ఉండాలి, దేవుని వాక్యంలో ఎదగాలి, దేవుని కోసం బ్రతకాలి, పరలోకం చేరాలి అనే తల్లిదండ్రులు ఈరోజు భూమి మీద చాలా తక్కువ మంది ఉన్నారు పిల్లలు.
క్రీస్తుకు పూర్వం దేవుడిచ్చినటువంటి బిడ్డను దేవుని కోసం ఒక తల్లి ఎలా పెంచిందో మనం ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే నిర్గమకాండము రెండవ అధ్యాయం. దయచేసి మీ చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథమును అందరూ కూడా తెరిచి చూడాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. నిర్గమకాండము రెండవ అధ్యాయము మొదటి వచనం జాగ్రత్తగా చూడండి ప్రియులారా. నిర్గమకాండము రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
లేవి వంశస్థుడొకడు
లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను.
వెళ్ళి లేవి కుమార్తెను వివాహము చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుటకు మూడు నెలలు వానిని దాచెను దాచెను.
ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వానిని దాచెను. లేవి వంశస్థుడు ఒకడు వెళ్ళి ఏం చేశాడట? లేవి కుమార్తెలలో ఒక దానిని వివాహం చేసుకొనెను. లేవి వంశస్థుడు లేవి కుమార్తెను ఒక ఒక ఆవిడ్ని వివాహం చేసుకున్నాడు. అప్పుడు ఏమైందట?
ఆ స్త్రీ గర్భ గర్భవతి అయి కుమారుని కని
ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని, ఆ స్త్రీ గర్భవతి అయింది, ఒక కుమారుణ్ణి కన్నదట. అతడు ఎలా ఉన్నాడట కుమారుడు? సుందరుడై సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వానిని దాచెను.
ఉండుట చూచి మూడు నెలలు వానిని వానిని దాచెను.
ప్రియమైన దేవుని పిల్లలారా, ఎవరి లేవి వంశస్థుడు, ఎవరి లేవి కుమార్తె అని మనం ఆలోచించగలిగితే ఎవరు మీకు ఏమైనా ఐడియా ఉందండి? మోషే గారి తల్లిదండ్రులు. ఏమండి, ఎవరు వాళ్ళ పేర్లేంటి? అమ్రాము, యోకోబేదు. ఏమండి, మోషే గారి తల్లిదండ్రుల పేర్లు అమ్రాము, యోకోబేదు. అయితే ఈ అమ్రాము యోకోబేదుకి మొట్టమొదటి సంతానం మోషే గారా అని మనం ఆలోచించగలిగితే కాదు. అప్పటికే మోషే గారి కంటే ముందు అహరోను గారు పుట్టారు. అహరోను గారి కంటే అహరోను గారి తర్వాత మిరియాము గారు కూడా పుట్టారు. ఒకసారి ఆ సందర్భాన్ని చూద్దాం. సంఖ్యాకాండము సంఖ్యాకాండము ఇరవై ఆరో అధ్యాయము యాభై తొమ్మిదవ వచనాన్ని జాగ్రత్తగా చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా. సంఖ్యాకాండము ఇరవై ఆరవ అధ్యాయము యాభై తొమ్మిదవ వచనం.
కహాతు అమ్రామును కనెను.
కహాతు అమ్రామును కనెను.
అమ్రాము భార్య పేరు యోకెబెదు.
అమ్రాము భార్య పేరు యోకెబెదు.
ఆమె లేవి కుమార్తె.
ఆమె లేవి కుమార్తె.
ఐగుప్తులో ఆమె లేవికి పుట్టెను.
ఐగుప్తులో ఆమె లేవికి పుట్టెను.
ఆమె అమ్రాము వలన అహరోనును మోషేను వీరి సహోదరియగు మిర్యామును కనెను.
ఆమె అమ్రాము వలన అహరోనును మోషేను వీరి సహోదరియగు మిర్యామును కనెను. ఏమండి, అంటే మోషే గారి కంటే ముందు ఎవరు పుట్టారనమాట? అహరోను గారు పుట్టారు, మిర్యాము గారు పుట్టారు. మూడవ సంతానమే మోషే గారు. ఈ మోషే గారు పుట్టే సమయంలోనే అక్కడ ఉన్నటువంటి ఫరో చక్రవర్తి ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఏంటది?
ఏమండి? ఎందుకంటే దాచిపెట్టారంట మూడు నెలలు. ఒకసారి మరలా నిర్గమకాండము రెండో అధ్యాయం మూడో వచనం చూడండి. రెండో వచనం రెండు రెండు. అతడు సుందరుడై ఉండుట చూచి మూడు నెలలు వానిని దాచిపెట్టెను.
వానిని దాచిపెట్టి తరువాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టి తీసుకుని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా,
తరువాత ఆమె వానిని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టి తీసుకొని దానికి జిగటమన్ను కీలును పూచి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా. ఏమండి, మూడు నెలలు దాచిపెట్టారట. ఎందుకు దాచిపెట్టాలి పుట్టినటువంటి బిడ్డను? ఏమండి, ఏం జరిగింది అక్కడ అని మనం ఆలోచించగలిగితే ఒకటో అధ్యాయము, అదే నిర్గమకాండం ఒకటో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చూడండి ఏం జరిగిందో.
మీరు హెబ్రీ స్త్రీలకు
నిర్గమకాండము ఒకటో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు.
మరియు ఐగుప్తు రాజు షిప్రా పూయాను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కానుపు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడదైన ఎడల దాని బ్రతకనీయుడని వారితో చెప్పెను.
మరియు ఐగుప్తు రాజు సిప్రా పూయాను హెబ్రీయుల మంత్రసానులతో మాటలాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వానిని చంపుడి, ఆడదైన ఎడల దానిని బ్రతకనీయుడని వారితో చెప్పెను. మంత్రసానులతో ఒక రాజు రాజుగారు ఏం చెప్పారనమాట? ఆడబిడ్డ అయితే బ్రతకనివ్వండి, మగబిడ్డ అయితే చంపేయండి అని చెప్పి ఒక ఆజ్ఞ జారీ చేశారు రాజుగారు. కాబట్టి ఎప్పుడైతే ఈ ఆజ్ఞ జారీ చేశారో మగబిడ్డలందరినీ ఎప్పుడైతే మరి చంపటానికి ప్రయత్నం చేస్తున్నారో వెంటనే మోషే గారి తల్లిదండ్రులు ఏం చేశారంటే మూడు నెలల వరకు చాలా జాగ్రత్తగా దాచిపెట్టారట. ఏమండి, ఇంకా దాచిపెట్టలేక ఒక జమ్ము పెట్టి చేసి దానికి కీలు పూసి ఆ జమ్ము పెట్టెలో ఉంచి ఏం చేశారు? ఏట్లో వదిలిపెట్టేశారట. ఇప్పుడు నాలుగో వచనం చూడండి, రెండో అధ్యాయం.
వానికి ఏమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా
వానికి ఏమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరము నుండి నిలిచి ఉండెను.
నిలిచి ఉండెను.
ఎవరివిడి? మిర్యాము. ఏమండి, ఏం జరుగుతుంది అసలు మా తమ్ముడికి, మా తమ్ముడిని ఎవరు తీసుకెళ్తారు అని దూరం నుండి మిర్యాము గారు చూస్తున్నారట. అప్పుడు ఏం జరిగింది? ఐదో వచనం చూడండి.
ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను.
ఫరో కుమార్తె స్నానం చేయుటకు ఏటికి వచ్చెను.
ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన ఒకతను పంపి
ఆమె పనికత్తెలు ఏటి ఒడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తిన ఒకతను పంపి దానిని తెప్పించి తెరచి ఆ పిల్లవాడిని చూసినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని యందు కనికరి కనికర కనికరించి వీడు హెబ్రీయుల పిల్లలో ఒకడనెను.
దాన్ని తెప్పించి తెరచి ఆ పిల్లవాని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని యందు కనికరించి కనికరించి వీడు హెబ్రీయుల పిల్లలలో ఒకడనెను.
ఏమండి, ఒక పనికత్తిని పంపించిందట. ఆ పిల్లవాడిని ఆ జమ్ము పెట్టెలో నుంచి తెరిచి చూసేసరికి ఆ పిల్లవాడు ఎవరి పిల్లవాడని గ్రహించింది? హెబ్రీయుల పిల్లవాడితను. ఏమండి, ఇశ్రాయేలీల జాతికి చెందినవాడు అని గ్రహించిందట. అప్పుడు ఏం జరిగిందో చూడండి.
అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని ఒక దాదిని పిలుచుకొని వత్తునా అనెను.
అప్పుడు వాని అక్క ఫరో కుమార్తెతో, నీ కొరకు ఈ పిల్లవానిని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దానిని ఒక దాదిని పిలుచుకుని వత్తునా అని నేను. మిర్యాము గారు వచ్చారు. వచ్చి ఈ బిడ్డను నీ కొరకు పెంచడానికి హెబ్రీలో ఒక దాదిని నీ కొరకు పిలుచుకొని వత్తునా అన్నప్పుడు వెంటనే ఫరో కుమార్తె ఏమన్నది చూడండి.
అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను.
అందుకు ఫరో కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను.
ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము పెంచుము నేను నీకు జీతం ఇచ్చేదనని చెప్పగా,
ఫరో కుమార్తె ఆమెతో, ఈ బిడ్డను తీసుకొని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతం ఇచ్చేదనని చెప్పగా. ఏమండి, ఫరో కుమార్తె ఏమన్నది? మోషే గారి తల్లి వచ్చింది ఇప్పుడు. ఏమండి, మోషే గారి దగ్గరికి మిర్యాము గారు తీసుకొచ్చారు. తీసుకొచ్చేసరికి ఈ బిడ్డను నువ్వు పాలిచ్చి పెంచినట్లయితే నేను నీకేమిస్తాను, జీతం ఇస్తాను అని చెప్పి ఎప్పుడైతే ఫరో కుమార్తె చెప్పిందో వెంటనే మోషే గారిని మోషే గారి తల్లి తీసుకెళ్ళి పెంచింది. ఏమండి, ఎలా పెంచింది? ఏమండి, దేవుడు చెప్పాడు కదా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఏమండి, అలాగే ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయంలో కూడా పిల్లల్ని ఎలా పెంచాలో దేవుడు అక్కడ ఒక అద్భుతమైన మాట తెలియజేశాడు. అది కూడా చూడండి. ద్వితీయోపదేశకాండము పదకొండో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూడండి. ద్వితీయోపదేశకాండము పదకొండో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయములోను మీ మనస్సులోను ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను.
కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయములోను మీ మనస్సులోను ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను.
అవి మీ కన్నుల నడు మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను.
అవి మీ కన్నులు మీ కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను.
నీవు నీ ఇంట కూర్చుంటున్నప్పుడు, త్రోవను నడుచున్నప్పుడు, పండుకొనినప్పుడు, లేచున్నప్పుడు వాటిని గూర్చి మాట్లాడుచు మాట్లాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి
నీవు నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవలో నడుచునప్పుడును, పండుకొనినప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి. చాలండి. ఏం చేయాలట? దేవుని మాటలు పిల్లలకు నేర్పాలి. ఏమండి? కూర్చున్నప్పుడు నేర్పాలి, పడుకున్నప్పుడు నేర్పాలి, లేచినప్పుడు నేర్పాలి, త్రోవలో నడిచినప్పుడు నేర్పాలి. నేర్పుతున్నారా మరి పిల్లలకి? ఏమండి? తల్లిదండ్రులు ఈరోజు పిల్లలకి వాక్యం నేర్పుతున్నారా? వాక్యం తప్ప అన్నీ నేర్పుతున్నారు. ఏమండి? ప్రియమైన దేవుని పిల్లలారా, చిన్నప్పటి నుంచే మనం వాక్యం నేర్పించాలి. ఏమండి? వాక్యం నేర్పించకపోతే వారు తర్వాత ఎందుకు పనికి రాకుండా పోతారు, మన చేతికి దొరకకుండా పోతారు, దేవుని కోసం బ్రతకకుండా పాడైపోయే ప్రమాదం ఉంది. కనుక ఎప్పుడైతే ఈ మాటలు ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడ్డాయో ఆ మాటలు గ్రహించుకున్నటువంటి ఈ మోషే గారి తల్లిగారు మోషే గారిని ఏం చేశారంటే దేవునిలో పెంచారు, దేవుని వాక్యంలో పెంచారు. ఏమండి? బాగా వినాలి అందరూ కూడా. ఫరో కుమార్తె పెంచమని చెప్పింది, జీతం ఇస్తానని చెప్పింది కదా. తీసుకెళ్ళినటువంటి మోషే గారి తల్లిగారు మోషే గారిని దేవునిలో పెంచారు, దేవుని వాక్యంలో పెంచారు. అలాగే ఫరో కుమార్తె కూడా మోషే గారిని పెంచింది. అదే టైంలో ఎలా పెంచిందో ఒకసారి చూద్దాం మనం. అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయం. ఫరో కుమార్తె కూడా మోషే గారిని పెంచింది. ఆవిడ ఎలా పెంచిందో, ఏ జ్ఞానంలో పెంచిందో ఒకసారి మనం బైబిల్ గ్రంథంలోకి వెళ్ళి చూడగలిగితే అపోస్తుల కార్యములు ఏడో అధ్యాయం పదిహేడో వచనం నుంచి ఇరవై రెండో వచనం వరకు చూడండి ప్రియులారా. ఏడో అధ్యాయం పదిహేడో వచనం నుంచి ఇరవై రెండు వరకు.
అయితే దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము సమీపించిన కొలది కొలది ప్రజలు ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొంది వృద్ధి పొందిరి.
అయితే దేవుడు అబ్రహామునకు అనుగ్రహించిన వాగ్దాన కాలము సమీపించిన కొలది ప్రజలు ఐగుప్తులో విస్తారముగా వృద్ధి పొందిరి. రోజు రోజుకి రోజు రోజుకి ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు ఏమవుతున్నారు? అభివృద్ధి చెందుతున్నారు.
తుదకు యోసేపును ఎరుగని వేరొక రాజు ఐగుప్తును ఏలనారంభించెను.
తుదకు యోసేపును ఎరుగని వేరొక రాజు ఐగుప్తును ఏలనారంభించెను. యోసేపు ఫరో చక్రవర్తి తర్వాత ఫరో అంతటి వాడిగా ఉన్నాడు కదా. ఫరో చక్రవర్తి చనిపోయిన తర్వాత యోసేపును ఎరగనటువంటి వేరొక రాజు ఐగుప్తును ఏలనారంభించెను.
ఇతడు మన వంశస్థులైన ఎడల కపటముగా ప్రవర్తించి తమ శిశువులు బ్రతకకుండా వారిని బయట పారవేయవలెనని
ఇతడు మన వంశస్థులైన ఎడల కపటముగా ప్రవర్తించి తమ శిశువులు బ్రతకకుండా వారిని బయట పారవేయవలెనని మన పితరులను బాధ పెట్టెను.
మన పితరులను బాధ పెట్టెను. ఆ కాలమందు మోషే పుట్టెను.
ఆ కాలమందు మోషే పుట్టెను. ఏమండి? ఇశ్రాయేలీల్లో మగబిడ్డలందరినీ కూడా బయట ఏట్లో పారేయండి అని ఎప్పుడైతే ఆజ్ఞ జారీ చేశాడో అదే టైంలో ఎవరు పుట్టారట? మోషే గారు పుట్టారట.
అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడెను.
అతడు దివ్య సుందరుడై తన తండ్రి ఇంట మూడు నెలలు పెంచబడెను.
తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతనిని తీసుకొని తన కుమారునిగా పెంచుకొనెను.
తరువాత అతడు బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతనిని తీసుకొని తన కుమారునిగా పెంచుకొనెను. తర్వాత ఏం చేస్తుందంటే ఫరో కుమార్తె అతనిని తీసుకొని తన కుమారునిగా పెంచుకొనెను. మోషే గారు తల్లి గారికి ఇచ్చింది కదా, మరి నీకు జీతం ఇస్తాను పెంచమన్నది కదా. ఒక పక్కన తల్లి దగ్గర పెరుగుతున్నాడు, ఒక పక్కన ఫరో కుమార్తె దగ్గర కూడా పెరుగుతున్నాడు. ఎలా పెరిగాడు? తల్లి దగ్గర దేవుని జ్ఞానంలో పెరిగాడు. ఫరో కుమార్తె దగ్గర ఎలా పెరిగాడు? కింద చెప్పాడు చూడండి.
మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను.
మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను. ఏమండి, ఫరో కుమార్తె దగ్గర ఎలా పెరిగాడు మోషే గారు?
సకల
ఐగుప్తు దేశ సకల విద్యల యందును, ఐగుప్తు దేశంలో ఉన్న సకల విద్యలు నేర్చుకుంటున్నాడు ఫరో కుమార్తె దగ్గర. ఇంకా మాటల యందును కార్యముల యందును ప్రవీణుడుగా తయారు చేసింది ఫరో కుమార్తె.
మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండెను.
కానీ మోషే గారు తల్లి గారు ఎలా పెంచారు? దేవుని వాక్యంలో పెంచారు, దేవునిలో పెంచారు, దేవుని కోసం బ్రతికేలాగా పెంచారు. కాబట్టి కన్న తల్లి ఏమో దేవుని కోసం బ్రతికేలా పెంచింది, పెంచుకున్న తల్లి ఏమో ఐగుప్తు దేశంలో ఉన్న సకల విద్యలు నేర్పించింది, మాటల యందును కార్యముల యందును ప్రవీణుడుగా ఉండే విధంగా పెంచుకున్న తల్లి నేర్పించింది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలు, అందుకే మోషే గారు మోషే గారు పెరిగి పెద్దవాడైన తర్వాత ఏమండి దేవుని కోసం ఎలా ఉన్నతంగా బ్రతికాడో మనం ఒకసారి చూడగలిగితే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం, హెబ్రీలకు రాసిన పత్రిక ముగించేసుకుందాం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు జాగ్రత్తగా చూడండి పిల్లలు.
మోషే పెద్దవాడైనప్పుడు
హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వరకు.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మోషే గారు ఏమండి అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడిని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఫరో కుమార్తె
ఫరో కుమారుణ్ణి అని గనకంటే ఐగుప్తు దేశంలో ఒక మంచి పదవి అతనికి దక్కి ఉండేది. ఎవరికి? మోషే గారికి. ఎందుకంటే పెంచుకున్నది కదా, మా తల్లి ఇదిగో ఈవిడి, నేను ఈవిడ కుమారుణ్ణి అని గనక చెప్పుంటే ఏ మంత్రి పదవో, ఏ సైన్యాధి పదవో, ఏ సైన్యాధిపతి పదవో ఏదో మంచి పదవి ఇచ్చుండేవారు. కాబట్టి అలాంటి పదవి కోసం ఆశించకుండా ఐగుప్తు ధనము కంటే, ఆ పదం చూడండి అందరూ, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి, దేనిని బట్టి?
విశ్వాసమును బట్టి విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద
విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్పదని గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే, ఏదో పదవి వచ్చిందంటే చక్కగా భోగభాగ్యాలు అనుభవించవచ్చు కదా ఐగుప్తు దేశంలో.
భాగ్యమని ఎంచుకొని అల్పకాలము
ఎందుకంటే అతను పెంచుకున్నది ఎవరు? ఫరో కుమార్తె. కాబట్టి ఆ రాజ్యంలో చాలా వరకు అధికారం ఇతని మీదే ఉంటుంది. కనుక అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ శ్రమ అనుభవించుట మేలని యోచించి దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడమే మేలు అనుకున్నాడు తప్ప ఈ ఐగుప్తు దేశంలో భోగభాగ్యాలు అనుభవించడం మేలు అని అనుకోలేదట.
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించి యోచించి
ఏమండి? ఎందుకంటే తన తల్లి అలా పెంచింది, దేవునిలో దేవుని కోసం బ్రతికేవాడిగా పెంచింది, దేవుని ప్రజలను నడిపించేవాడిగా పెంచింది. కనుక దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడమే మేలు అనుకున్నాడు. ఫరో యొక్క కుమార్తె ఫరో యొక్క కుమార్తె కుమారుడని అనిపించుకున్నటకు ఒప్పుకొనలేదు. కాబట్టి ఎందుకు ఒప్పుకోలేదయ్యా అంటే, ఎందుకు పాపభోగం అనుభవించడానికి ఒప్పుకోలేదంటే తన తల్లి అతను దేవుని వాక్యంలో పెంచింది. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి మరి? సోదరులు సన్నీ గారు కానివ్వండి, మానస గారు కానివ్వండి, మరి ఏం చేయాలి అని ఆలోచించగలిగితే దేవుడిచ్చినటువంటి ముందు ఇచ్చినటువంటి కుమార్తెను కానివ్వండి, తర్వాత ఇచ్చినటువంటి కుమార్తెను కానివ్వండి, ఇద్దరిని ఎలా పెంచాలి? ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం చూడండి. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం. ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం.
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి.
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి. ఎలా పెంచాలి? ప్రభు యొక్క శిక్షలోను బోధలోను పెంచాలి.
బోధలో
అలా పెంచినప్పుడు ఒక మోషేలాగా, ఏమండి, ఒక మోషేలాగా, ఒక దావీదులాగా, ఒక యోసేపులాగా, ఒక పేతురు గారిలాగా, ఒక పౌలు గారిలాగా, ఒక శారా గారిలాగా, ఒక రూతులాగా, ఒక ఎస్తేరు గారిలాగా, ఒక మరియలాగా వారు దేవుని కోసం ఉన్నతంగా బ్రతికి దేవుని మహింపరిచి, దేవుని ఘనపరిచి, దేవుని సంతోషపరిచి దేవుడు లోకానికి చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూర్చున్నటువంటి సోదరులు సన్నీ గారు, మానస గారే కాదు, ప్రతి ఒక్కరూ కూడా దేవుడిచ్చినటువంటి బిడ్డలను దేవునిలో పెంచాలి, దేవుని వాక్యంలో పెంచాలి. అలా పెంచగలిగినప్పుడు వారు దేవుని కోసం ఉన్నతంగా బ్రతుకుతారు, దేవుడు అన్న లోకానికి చేరుకుంటారు. కాబట్టి ఈరోజు సన్నీ గారు అలాగే మానస గారు వారిరువురు కూడా దేవుడిచ్చినటువంటి బిడ్డల్ని ఆ విధంగా పెంచి దేవుడిచ్చే నిత్యరాజ్యానికి వారు వారసులయ్యేవారుగా పెంచాలని ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. తలలు వంచండి. పరలోకమందున్న మమ్మల్ని కన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు శ్రేష్టమైన నామమునకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి, ఇప్పటి వరకు మీ పరిశుద్ధ గ్రంథంలో నుండి ప్రభువా కొన్ని మాటలు మేము ఆలోచన చేసాం తండ్రి. మరి మోషే గారి తల్లి గారు మోషే గారిని మరి వాక్యంలో పెంచారు తండ్రి. అందుకే మరి ఐగుప్తు దేశంలో ఉన్న ధనం కంటే మరి అల్పకాలము పాపభోగం అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఫరో కుమార్తె యొక్క కుమారుడిని అనిపించుకున్నటకు ఒప్పుకోలేదని విశ్వాసమును బట్టి అతడు మరిదిగో నాయన మీకోసం ఉన్నతంగా బ్రతికినట్టుగా పరిశుద్ధ గ్రంథం ద్వారా మేము నేర్చుకున్నాం తండ్రి. మరిదిగో ప్రభు, ఇక్కడ తలలో నుంచి ప్రార్థన చేస్తున్నాం మేము, మరి మీకోసం మీ కుమారుడైన యేసుక్రీస్తు వారి కోసం ఉన్నతంగా బ్రతకడానికి సహాయం చేయండి తండ్రి. తలలో వంచి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి నాయన. మరి ముఖ్యంగా తండ్రి సోదరులు సన్నీ గారిని అలాగే వారి సతీమణి మానస గారిని ప్రేమించి ఇచ్చినటువంటి రవీనాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తల్లి గర్భంలో పడినది మొదలుకొని ఇప్పటి వరకు మీరు ఎంతగానో కాచి కాపాడి ఆరోగ్యమును ఆయుష్ను ప్రసాదించి తండ్రి మరొక సంవత్సరంలో అడుగుపెట్టి గొప్ప భాగ్యాన్ని ప్రసాదించారు. అందును బట్టి క్రీస్తు వారి పేరట స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఆ బిడ్డ తండ్రి మీ జ్ఞానమందు మీ దయందు మనుషుల దయందు వయసునందు వర్ధిల్లుచు భవిష్యత్తులో మీకు ఇష్టమైన మంచి కుమార్తెగా, మంచి విశ్వాసురాలుగా, నీతిమంతురాలుగా, పరిశుద్ధురాలుగా, యథార్థవంతురాలుగా జీవించడానికి సహాయం చేయమని, దుష్టుడు ఆ బిడ్డను ముట్టకుండా మీ దూతలను కావలుగా ఉంచి మీ కృపలో భద్రపరిచి బలపరిచి మీ చిత్తానుసారంగా నడిపించమని, వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకుని పరసంబంధమైన ప్రతి ఆశీర్వాదంతో ఆశీర్వదించి దీవించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని మీ ప్రియకుమారుడును మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.